ఉద్భవించిన రోజు ఉద్భవించిన రోజు అమ్మవారు కేవలం విద్యాస్వరూపిణి కాదు, జ్ఞానస్వరూపిణి కూడా. అంటే ఎంతో జ్ఞానం, ఉన్నతమైన జ్ఞానము ఆ మనకి ఇచ్చేది కేవలం అమ్మవారు మాత్రమే. విద్య మాత్రమే మన సర్వత్రా కాపాడేది. సర్వ సిరి సంపదలు వచ్చేది దేనివల్ల అంటే విద్యతోనే తప్ప మరి దేనికి ఇంకా సాటి రానే రాదు. ఇంక ఏమి చేసినా కానీ మనకి రాదు. కేవలం విద్యతోనే మంచి జ్ఞానమైన మంచి బుద్ధి అయినా దేనితో మనకి లభిస్తుంది అంటే కేవలం విద్యనే. మరి ఆ విద్యను అమ్మవారు మనకి అందిస్తుంది. మరి విద్య అంటే బట్టి బట్టి విద్యన అంటే దాంట్లో ఉన్న సారాంశం మనకు అర్థం కావాలి. అర్థం కావాలి అంటే అర్థం చేసుకునే గుణం కలగాలి. ఇవన్నీ కూడా ఎవరు అనుగ్రహిస్తారు మనల్ని అంటే అమ్మవారు. అమ్మవారు ఎందు మనందరం కూడా పిల్లలమే, మనందరం కూడా స్టూడెంట్స్మే. అమ్మవారికి ఎంత వయసు రాని, తొంభై ఏళ్ళు రాని, మీకు వంద ఏళ్ళు రాని, ఆయన స్టూడెంట్, నిత్య విద్యార్థి. మనమంతా కూడా ఎంత నేర్చుకున్నప్పటికీ అమ్మవారిని ఆర్జిస్తూనే ఉండాలి నిరంతరము. ఆమె జ్ఞానం, ఆమె అనుగ్రహం లేనిది మనకి ఏది కూడా జరగదు. కనుక ఇందులో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురు అమ్మవారు త్రిశక్తులు అంటాం మనం. అలాంటి స్వరూపంలో ఒక స్వరూపము సరస్వతి, శ్యామల అనేక రూపాలతో ఉంటుంది. మరి ఇలాంటి మహా పర్వదినాన అమ్మవారు ఉద్భవించింది. మరి ఆమె ఆమెనే సకల వేద స్వరూపం. అన్ని అంటే వేదాలకైనా కానీ దేనికి చూసుకున్నా కానీ ఆవిడ, ఇక్కడ ఏం చేయాలన్నా ఆవిడ మహాకా. అందుకే మరి అమ్మవారి దే దేనికి అధిష్టానం ఏముంటుంది అంటే వాక్, వాగ్దేవతాయే నమః. అందుకే వాగ్దేవి అని మనం పిలుస్తాం. అంటే వాక్కుదేవి అనమాట. ఎక్కడ ఉంటుందంటే నాలుక పైన ఉంటుంది అమ్మవారు. అనంతరము రక్షా కంకణం కూడా కట్టడం జరుగుతుంది. రక్షా కంకణం కూడా కట్టడం జరుగుతుంది. ఓన్లీ స్టూడెంట్స్ మాత్రమే, అది పిల్లల విద్యార్థులకు మాత్రమే. కనుక పూజ అయ్యేంత వరకు కూడా సరస్వతి నమః అనుకుంటూ మన అమ్మవారి పూజను చేసుకుందాం. ఇలాంటి రోజు రావాలి అంటే వచ్చే సంవత్సరం కూడా రాదు. ఎందుకంటే ఈరోజు శుక్రవారం, మాఘమాసము, స్త్రీ పంచమి, వదన పంచమి అని కూడా వసంత పంచమిగా మనం చేసుకుంటున్నాం. కనుక వచ్చే సంవత్సరం ఎట్లా ఉంటామో తెలియదు. ముందు ఎప్పటికి ఎప్పటికి విద్యను ఆర్జిస్తూ.